హాయ్ అండి వెల్కమ్ టు ఎస్నాని న్యూస్ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం మే మూడు రెండు వేల ఇరవై ఐదు వీకోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది థర్టీ రూపీస్ సన్న చిక్కుడు ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ పెన్సిల్ బీన్స్ అరవై ఐదు రూపాయలు సిక్స్టీ ఫైవ్ రూపీస్ రింగ్ బీన్స్ నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ వైట్ బీన్స్ ముప్పై నాలుగు రూపాయలు థర్టీ ఫోర్ రూపీస్ మిర్చి ముప్పై ఎనిమిది రూపాయలు థర్టీ ఎయిట్ రూపీస్ బీరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పన్నీర్ కాకరకాయలు ముప్పై రెండు రూపాయలు థర్టీ టూ రూపీస్ సొరకాయలు ఐదు రూపాయలు ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ వరి వంకాయలు పన్నెండు రూపాయలు ట్వల్వ్ రూపీస్ ఉజాల వంకాయలు ఏడు రూపాయలు సెవెన్ రూపీస్ ముల్లంగి పది రూపాయలు టెన్ రూపీస్ క్యారెట్ ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై మూడు రూపాయలు థర్టీ త్రీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల ఎనభై రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ ఎయిటీ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ వన్ ఫిఫ్టీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఎనభై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ ఎయిటీ రూపీస్ బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ ఎనిమిది వందల యాభై రూపాయలు ఫార్టీ సెవెన్ కేజీ బ్యాగ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ నాటి కొత్తమీరీ కట్ట పదమూడు రూపాయలు థర్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తమీరీ కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ పుదీనా కట్ట ఆరు రూపాయలు సిక్స్ రూపీస్ కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ పద్నాలుగు రూపాయలు పలికాయి